SBI కాలనీలో వెలిసిన శ్రీ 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 మహమ్మారమ్మ జాతర ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని కౌన్సిలర్ ప్రసాద్ బాబు, ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. శ్రీ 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 మహమ్మారమ్మకు మంగళవారం రాత్రి తిరునాల, బుధవారం పగలు తిరునాల నిర్వహించడం ఆనవాయితీ. కాలనీ వాసులు, ప్రజా ప్రతినిధులు, పెద్దల సహకారంతో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు చేపట్టారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ ప్రసాద్ బాబు, ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, కోరిన భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధికెక్కిన శ్రీ శ్రీ మహమ్మారమ్మ జాతర ఈ నెల 18వ తేదీ మంగళవారం రాత్రి తిరునాల, 19వ తేదీ బుధవారం పగలు తిరునాల నిర్వహించడానికి ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. మంగళవారం రాత్రి అమ్మవారి ప్రతిష్ట, దీలు, బాణలు, బుధవారం పగలు తిరునాల నిర్వహిస్తారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
ఈరోజు ముఖ్యంగా 18, 19 గంగజాతర, శ్రీ మహమ్మారమ్మ గంగజాతర సందర్భంగా ఇక్కడుండే నియోజకవర్గ ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి. ఈ మంగళవారం 18 మంగళవారం రాత్రి దీలు బోనాలు తిరునాల, పొగలు 19 పొగలు తిరునాల. కాబట్టి ఈ పక్క ఉండే ప్రజలందరూ SBI colony, Gollapalli, Ramarao colony, Reddappanaidu colony, Cheekulagutta అందరూ కలిసి మామూలుగా ఏళ్ళ నుంచి ఈ జాతర జరగడం జరుగుతూ ఉంది. అందరూ ఇక్కడ ఉండే వాళ్ళుగా ఈ జాతరకు ప్రతి ఒక్కరూ మాకు సహాయాలు సహకారాలు అందిస్తూ అందరూ చేదోడు ఓదోడుగా మాకు తోడు ఉంటూ మేము ముందుకు పోయి ఈ కార్యక్రమాలు ప్రతి ఏటా మేము జరుపుకోవడం సంతోషంగా జరుగుతూ ఉంది. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు కూడా మాకందరూ సహకారాలు అందించి మమ్మల్ని ముందుకు నడిపించి ఈ జాతర అందరూ కలిసి జరుపుకునేటట్టుగా సుఖ సంతోషాలతో అందరూ బాగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ
గొల్లపల్లి ఎస్బీఐ కాలనీ నందు వెలిసిన శ్రీ శ్రీ మహమ్మారమ్మ జాతర సందర్భంగా మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా తెలియజేయాల్సింది ఏమనగా అంటే, 18, 19 జరగబోయే జాతరకు ప్రజలందరూ కూడా విచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించి వారి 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 మొక్కులను చెల్లించుకొని ఈ అమ్మవారి ఆశీస్సులకు కృప పాత్రులవుతారని చెప్పిందని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఇది ఇక్కడ ఒక చెట్టు కింద 60 ఏండ్లుగా వెలిసిన కానగ చెట్టు కింద ఇక్కడ ఉన్న దాదాపు చాలామంది అమ్మవారిని బలంగా కోరిన కోరికలన్నీ కూడా మాకు తీరుస్తారు అమ్మవారు అని చెప్పిందని నమ్మకంతో దాదాపు 60 ఏండ్లుగా ఇక్కడ జాతర జరుపుతున్నాం. ఏ సంవత్సరము కూడా ఇక్కడ ఏ ఆటంకము లేకుండా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ అమ్మవారి కృపకు వాళ్ళందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో అభివృద్ధి చెందుతున్నారు ఈ ప్రాంతం అంతా కూడా. కాబట్టి ఈసారి కూడా అందరూ కూడా ప్రజలు అమ్మవారి ఆ జాతరకు వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేయాల్సిన అవసరము ప్రజలందరిపైన ఉంది. కాబట్టి అందరూ భాగస్వాములై వీళ్ళందరూ కూడా ఎస్బీఐ కాలనీలో కొంతమంది పేర్లు అయితే కాలనీ వాసులందరూ కూడా ఈ జాతరకు ముఖ్యంగా సహకరించి వాళ్ళందరూ కూడా మన ఎస్బీఐ కాలనీ కౌన్సిలర్ రామకృష్ణారెడ్డి కావచ్చు, ఎక్స్ కౌన్సిలర్ మస్తాన్ రెడ్డి అన్న, అలాగే భవానీ సీనన్న, మన తిప్పారెడ్డి సారు ఎల్లవేళలా మాకు ఈ గుడికి సంబంధించి ఏదుంటే కూడా ఆయన మాకు చేదోడు వాదోడుగా ఉంటాడు. ఇంతకుముందు గతంలో గోపాల్ నాయుడు ఆయన ఆరోగ్య రీత్యా కొంచెం బాగలేదని బయట ఉన్నాడు. గోపాల్ నాయుడు అనే వ్యక్తి మాకు ఎల్లవేళలా ఈ ప్రాంతానికంతా పెద్ద దిక్కుగా ఆయన ముందరుండి ఈ కార్యక్రమాన్ని నడిపేవాడు. కాబట్టి ఈ అందరినీ కూడా శివన్న కావచ్చు, ద్వారకనాథ్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా మాకు ఈనాడు సుధాకర్ రెడ్డి అని వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి చేదోడు వాదోడుగా అందిస్తూ వాళ్ళ సహకారంతో ఈరోజు ఈ జాతరను సో మేమందరం కూడా దిగ్విజయంగా జరుపుకోవాల్సిన ఇదిగా ముందుకు పోతున్నాం.